అందరికీ నమస్కారం. జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 10 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి ప్రధానమంత్రిగా అనేక ప్రగల్భాలు పలికి మళ్ళీ ఎన్నికలకు వస్తున్న సందర్భంలో నరేంద్ర modi గారు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఏం పెడతారో, మా జీవితాలను మార్చేటువంటి ఎన్ని హామీలు ఇస్తారో అన్నటువంటి ఆశతో దేశ ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, MAHABUBNAGAR నియోజకవర్గ ప్రజలు కానీ వేచి చూస్తూ ఉంటారు. కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ, వారి సంక్షేమానికి కానీ, లేదంటే ఈ ప్రాంత అభివృద్ధికి కానీ ఏ ఒక్క హామీ కూడా లేకపోవడం దురదృష్టం, దౌర్భాగ్యం. యావత్ భారతదేశ ప్రజలతో పాటు మన తెలంగాణ ప్రజలను కూడా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ద్వారా నిరాశకు గురి చేసింది, నిర్లక్ష్యం చేసింది. ఊరించి ఊరించి ఉసూరు అనిపించినట్లు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఏ వర్గాన్ని కూడా సంతృప్తిపరిచే హామీ లేకపోవడం దురదృష్టకరం. భారతదేశంలోని ఏ ప్రాంత అభివృద్ధికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు కానీ, లేకపోతే అభివృద్ధికి సంబంధించినటువంటి హామీ కూడా లేకపోవడం దౌర్భాగ్యం, దురదృష్టకరం. అటువంటి సందర్భంలో మనం చూస్తే ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. 70 ఏళ్లకు పైబడిన వారికి 5 లక్షల వైద్యం. ఏంది లోటపీసు 70 ఏళ్ళ తర్వాత 5 లక్షలు నీవు ఇచ్చేది? 10 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించి మళ్ళీ ఈరోజు 400 పైచిలకు సీట్లని ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళు 70 ఏళ్ళ తర్వాతనంట ఈ మహానుభావుడు 5 లక్షలు ఇస్తాడు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఏడబెట్టుకుంటారు ముఖం, సిగ్గుండాలే కొద్దిన జనంలో పోనికే. ఎప్పుడో 20 ఏళ్ళ క్రితమే congress పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఆనాడే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పేరిట 5 లక్షల రూపాయలు ఇచ్చిన బీదోడు ఎవరైనా సరే, చిన్న సంటి పిల్లోడైనా సరే. ఈరోజు మళ్ళా revanth రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ congress ప్రభుత్వము 10 లక్షల రూపాయలు ఇస్తుంది. ఈ మునగాడంట 10 ఏళ్ళు పరిపాలించి 70 ఏళ్ళు దాటిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తాడంటే దాన్ని ఇంత పెద్ద తాటికాయ అంత అక్షరాలతోటి పేపర్లలో రాస్తున్నారు.
మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కానీ మన MAHABUBNAGAR జిల్లా వెనుకబడ్డ జిల్లా, మొత్తం భారతదేశంలోనే వెనుకబడిన జిల్లాలేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా MAHABUBNAGAR జిల్లా ఆకలి జిల్లా, కరువు జిల్లా, ఆత్మహత్యల జిల్లాగా ఉన్నటువంటి మన జిల్లా కూడా ఏమి జరగలేదు, ఏమి ఒరగలేదు అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా అలంపూర్ MAHABUBNAGAR PARLAMENT నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, ఒక పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కానీ, లేదంటే పెద్ద ఎత్తున బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గం మనది, ఈవెన్ సమాజంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే నరేంద్ర modi ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా బీసీల గురించి, బీసీ కులగణన, జనగణన, లేదంటే బీసీలను ఉద్ధరించడానికి, బీసీలను ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తీసుకురావడానికి ఏమైనా పెట్టినంటే ఏమీ లేదు. దాంతోపాటు మా వర్గాన్ని కూడా చెప్తా ఉన్నా, దళితులను మోసం చేసి వంచించి తెలంగాణ రాష్ట్రంలో ఓట్ల కొరకు ప్రయత్నం చేసారు, ABCD వర్గీకరణ చేస్తామని. మా మందకృష్ణ మాదిగాని బుట్టలు వేసుకున్నారు. ఆయన పూర్తిగా bjp అద్దెమైకులాగా, స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడుతున్నాడు. ఏందుందండి, ఎక్కడుంది మాదిగలు, ఎక్కడ పోయి ABCD వర్గీకరణ ఎక్కడ పోయింది అని అడుగుతున్నాం నరేంద్ర modi ని. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా డికేఆర్ నగర్ చెప్పాలి, ఏమైందమ్మా వర్గీకరణ? అఖిల భారత ఉపాధ్యక్షురాలు కదా, నరేంద్ర modi కి పెట్టిస్తా అంటే కదా, ఎట్లా అడుగుతారు దళితుల ఓట్లు, ఎట్లా అడుగుతారు బీసీల ఓట్లు? బీసీల జనగణన లేదు, బీసీలకు సంబంధించిన ఒక్క పల్లెత్తు మాట లేదు. మళ్ళీ బీసీ ప్రధానమంత్రి, మొత్తం బడా వ్యాపారస్తులు పిరికెడు మంది ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తల బడ్జెట్గా ఉందే తప్ప MAHABUBNAGAR పార్లమెంటుకు కానీ, తెలంగాణ రాష్ట్రానికి కానీ, భారతదేశ ప్రజలకు కానీ, బడుగు బలహీన వర్గాలు బీసీలకు కానీ, దళితులు, ఎస్సీలు, ఆ ఎస్సీల వర్గీకరణ ఏది కూడా లేకుండా మన పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అన్నది అత్యంత ప్రధానమైనటువంటి అంశంగా ఈరోజు జిల్లా మొత్తం ప్రజలు ఏదన్నా ఇస్తుందేమో కేంద్ర ప్రభుత్వం చూస్తున్న సందర్భంలో దానికి కూడా మొండి చేయి చూపించారు. కనుక ఈరోజు డీకే అరుణ గారికి ఈ పార్లమెంటు అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఓటు అడిగే నైతిక అర్హత కోల్పోయింది.
ఏ వర్గాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కానీ అడ్రస్ చేయకుండా, ఏ దానికి కూడా పరిష్కారం చూపకుండా, ఏ దానికి కూడా సాంత్వన చేకూర్చకుండా ఏ రకంగా ఓట్లు అడుగుతారని అడుగుతా ఉన్నాం. నియోజకవర్గంలో ప్రజలను కూడా అడుగుతా ఉన్నాం. పార్లమెంట్ నియోజకవర్గంలో అందరూ కూడా బీసీలు, దళితులు తిరగబడండి, అడగండి. మేనిఫెస్టో పెట్టారు కదా, మాకేం హామీ ఇస్తున్నావు? ఈ ఉద్దర మాటలు, కళ్ళబొల్లి మాటలు, కనికట్టు రాజకీయాలు కాదు. మీ మేనిఫెస్టోలో ఏముంది చూపి తల్లి అని అడగండి. బీసీలకు ఏమైనా ఉందేమో చూపించమనండి, దళితులకు ఏమైనా ఉందేమో చూపించమనండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి 7 నియోజకవర్గాల ప్రజలు అడగండి, ఏమైంది పాలమూరు రంగారెడ్డి కేంద్ర ప్రభుత్వం నుంచి అని. అదే ధైర్యంగా congress పార్టీ చెప్తుంది, revanth రెడ్డి చెప్తున్నాడు, వంశీ చంద్ రెడ్డి చెప్తున్నాడు, 6 గ్యారంటీలతో అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం వైపు తీసుకుపోతా ఉన్నాం. వేల కోట్ల రూపాయలు ఈ గడ్డ బిడ్డగా ముఖ్యమంత్రి వేల కోట్ల రూపాయలు తెచ్చి మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. కిందటి బడ్జెట్ కానీ కిందటి హామీలు కానీ చూసినారు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు ముదిరాజుల మహాసభలో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజులను అడ్రస్ చేయబోతా ఉన్నాడు. వారి.